Welcome back to my channel. ఈరోజు గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. కానీ గోంగూర వల్ల కలిగే లాభాలు కూడా మనం తెలుసుకుందామండి. ఈ ఆకుకూరలో ఏదంటే గోంగూర చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఈ ఆకుకూరతో పప్పు, పచ్చడి, గోంగూర రైస్ అంటూ ఎన్నో రకరకాలు వంటలు చేస్తున్నారండి. గోంగూరలో vitamin C, vitamin A, vitamin B, magnesium, calcium, iron ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి వారంలో రెండుసార్లు గోంగూర తింటే చాలా మంచిదండి. ఇందులో మెగ్నీషియం, కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇవి తింటే చాలా ఎముకలకి చాలా బలం ఉంటుందండి. అంతేకాకుండా జుట్టు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. డ్యామేజ్ అయిన హెయిర్ అయితే ఆరోగ్యంగా నిగనిగలాడుతుందండి. గోంగూర తినటం వల్ల ఇంకోటి మెయిన్ ఏంటంటే అండి, మెయిన్ హై బీపీని బాగా తగ్గిస్తుంది. కాబట్టి రెగ్యులర్గా తీసుకుంటాం బీపీ ఉన్నవాళ్ళు చాలా మంచి. నేనైతే అండి గోంగూర రెండు కట్టలు తీసుకున్నానండి. దాన్ని చక్కగా ఒలిసి చక్కగా శుభ్రంగా కా ఏరేసాను మొత్తము వేస్ట్ అంతా. తర్వాత గోంగూరని చక్కగా నీట్గా రెండు మూడు సార్లు కడగాలి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదండి, ఇసుకతో ఉంటుంది కాబట్టి రెండు సార్లు కడిగితే మంచిది. ఎందుకంటే పచ్చడిలో ఇసుక తగలకుండా ఉంటుంది. మనకి పచ్చడిలో కావాల్సిన మెయిన్ ఏంటో తెలుసు కదండి మీకు. ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెయిన్ ఏంటంటే అండి వెల్లుల్లిపాయలు చాలా మంచిదండి, గుండెకి చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఉప్పును నేను ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి. పంటి కింద ఉల్లిపాయ ముక్క తగులుతూ ఉంటే గోంగూర పచ్చడి ఆ రుచే వేరండి. ఇవన్నీ మనం తీసుకుందాం. నాకు రోల్ లేదండి ఇంట్లో, కొత్తగా ఇల్లు షిఫ్ట్ అయ్యాను కాబట్టి ఇప్పుడు ఏం చేయలేదు, అందుకే నేను మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. అవన్నీ వేసేసి ముందు ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. తర్వాత ఎల్లుల్లిపాయలను ఉడకపెట్టిన గోంగూర కూడా వేసేసి ఆ కచ్చిపిచ్చిగా దంచండి, కొంచెం గ్రైండ్ చేయండి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసి అది కూడా ముక్కలు తగిలేటట్టు వేయండి. కానీ తాలింపు వేస్తే బాగా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను తాలింపు ప్రిఫర్ చేశాను. అందుకని బాండి ఎమ్మటే పెట్టేసి నూనె వేగినాక తాలింపు దినుసులు వేసి ఎండుమిరపకాయలు వేసి నాలుగు జీలకర్ర గింజలు, ఉల్లిపాయలు కూడా కొంచెం చిన్నగా కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా దంచి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసుకున్నాను. ఎందుకంటే తాలింపులో మంచి స్మెల్ వస్తుంది కాబట్టి మనం తాలింపులో వేసేస్తే మంచి వాసన వస్తుంది. ఇంకా మన గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే దాని టేస్టే వేరండి. సర్లేండి, నాది ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ కామెంట్ కూడా చేయండి. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నాను, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల అంతా ఇది మీ వల్లేనండి, ఇంత దాకా వచ్చానంటే మీ ఆదరణ లేకపోతే నేను ఇంతవరకు కూడా రాలేనండి. సో.